హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. కొత్త ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఆంధ్రప్రదేశ్ మంత్రివర్గం తొలిసారి భేటీ అయింది. సీఎం చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో పలు అంశాలపై కేబినెట్ సభ్యులు చర్చిస్తున్నారు. పలు కీలక నిర్ణయాలకు కేబినెట్ ఆమోదం తెలిపింది. అందులో మెగా డిఎస్సి ఒకటి. డిఎస్సి ప్రక్రియ ఎప్పుడు మొదలు కానుంది, పోస్టులు ఎప్పటిలోపు భర్తీ చేస్తారు అన్న విషయాలను కేబినెట్ మీటింగ్లో ఏం చర్చ జరిపారు అన్న విషయాలను ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించిన చంద్రబాబు నాయుడు గారు చేసిన 5 సంతకాలకు కేబినెట్ ఆమోదం తెలిపారు. అందులో ఒకటి mega DSC. AP cabinet mega DSC అభ్యర్థులకు గుడ్ న్యూస్ చెప్పింది. మెగా డిఎస్సి నిర్వహణకు కేబినెట్ ఆమోదం తెలిపింది. కొత్తగా టెట్ నిర్వహణ, టెట్ లేకుండా డిఎస్సి నిర్వహణపై రెండు రకాల ప్రతిపాదనలపై కేబినెట్లో చర్చ నడుస్తుంది. డిఎస్సి నిర్వహణ షెడ్యూల్ను అధికారులు కేబినెట్ ముందు ఉంచారు. జూలై 1 నుంచి డిఎస్సి ప్రక్రియ మొదలు కానుంది. డిసెంబర్ 10లోపు 16,347 ఉపాధ్యాయ పోస్టులు భర్తీ చేయాలని మంత్రివర్గం నిర్ణయించింది. ఇది ఫ్రెండ్స్ మెగా డిఎస్సికి సంబంధించిన బ్రేకింగ్ అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching friends.